అందరి ముందుకి రావడానికి కారణం ఏంటంటే ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు దాదాపుగా ఆంధ్ర రాష్ట్రానికి అత్యధిక సమయం ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి అనుభవం ఉంది అని చెప్పి పదే పదే నా ఇండస్ట్రీ ఇన్ని సంవత్సరాలు అని చెప్పి ప్రగల్భాలు పలికేటటువంటి చంద్రబాబు నాయుడు గారు యథావిధిగా ఏదైతే తన ఎలక్షన్ స్ట్రాటజీ తన రాజకీయ అరంగేటంలు చేసిన నాటి నుంచి ఈ రోజు దాకా కూడా ఫాలో అవుతా ఉంటారు ఎన్నికలకు ముందు ఒక మాట చెప్తారు ఎన్నికలు అయిపోయిన తర్వాత ఆ మాటకి ఎన్ని మడతలు పెట్టాలో ఆయన నాలుకకే ద అదే పద్ధతిని రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా ఫాలో అవుతుంది ఎన్నికలకు ముందు ఏదైతే ఆయన మాటలు చెప్పాడు సూపర్ సిక్స్ అని కావచ్చు సంపదని సృష్టిస్తానని చెప్పి చెప్పడం కావచ్చు లేక ఏదైతే భవిష్యత్తు గ్యారెంటీ అనేటువంటి కార్యక్రమాన్ని నిర్వహించారు ఎనిమిది నెలల కాలంలో ఈ కూటమి ప్రభుత్వంలో రాష్ట్రంలో జరుగుతూ ఉన్నటువంటి పరిణామాలను మనం ఒకసారి కనుక గమనించినట్లయితే తెల్లాల లెగిస్తే జగన్మోహన్ రెడ్డి గారి మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద బురద జల్లుతూ ఒక రోజు శ్రీలంక అయిపోయిందని మరో రోజు బీహార్ అయిపోయిందని మరో రోజు ఇంకొక దేశాలతోని రాష్ట్రాలతోని పోలుస్తూ ఏదో ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా పగలడిపోయినట్టుగా ప్రచారం చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇదే పవన్ కళ్యాణ్ గారు బిజెపి నాయకుడు ఇవాళ ఏం జరుగుతూ ఉందో ఒకసారి మీ మనసాక్షిని మీరు ప్రశ్నించుకున్నట్లయితే రాజకీయాల్లో మీలాంటి వాళ్ళు ఉండడం అవసరమా అనేటువంటి ప్రశ్న ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా ఉత్పన్నమవుతుంది అనేటువంటి వాస్తవం పేరుట మన తండ్రులు తాతలు ముత్తాతలు ఒకసారి మన చరిత్రలోకి వెనక్కి తిరిగి చూస్తే సంక్రాంతి అని అనగానే ముగ్గులు పోటీలు కనిపిస్తాయి లేక హరిదాసులు కనిపిస్తారు గంగిరెద్దులు కనిపిస్తాయి లేకపోతే ఎక్కడో అక్కడో ఎక్కడో కొన్ని చోట్ల బహుశా కోడి పొందాలనేటువంటి కూడా ఒక లిమిటెడ్గా అది కూడా ఒక సామాన్యుడు ఇబ్బంది పడేటటువంటి పరిస్థితి లేకుండా జరగడం అనేటువంటిది బహుశా మనం కాస్త చూసి ఉండొచ్చు అదే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి సమయంలో చూస్తే సంక్రాంతి డబ్బులు వచ్చేవి ప్రతి పేదవాడు కూడా సీఎంఆర్ సౌత్ ఇండియా లేకపోతే చెన్నై షాపింగ్ మాల్ నో లేకపోతే ఇంకోటో ఇంకోటో వెళ్ళి పెద్ద పెద్ద మాల్స్ లో సైతం విపరీతమైనటువంటి కస్టమర్స్ తాకిడిని అందరూ చక్కగా కొత్తగా బట్టలు కొనుక్కునేవారు కుటుంబ సమేతంగా సరదాగా సమయాన్ని గడిపేటటువంటి పరిస్థితి ఉండేది పూర్తిగా ఆ పరిస్థితులకు భిన్నంగా మార్కెట్లో ఏ షాపులు చూసినా ఏ వ్యాపారస్తుండి మనం కదిపినా వెలవెలబోతా ఉన్నటువంటి మార్కెట్లు ఎక్కడా గిరాకీ లేనటువంటి పరిస్థితి ఎక్కడా కూడా కనీసం మామూలుగా మామూలు రోజుల్లో అయ్యేటటువంటి అంత ఖరీదు కూడా కానటువంటి పరిస్థితులు ఇవాళ వ్యాపారస్తులు అందరూ కూడా గుండెలు బాధకులు చెప్తా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది సరే ఇదంతా ఒక అయితే సంక్రాంతి సంబరాలకి ఒక కొత్త నిర్వచనం చెప్పారు కాలంలో రాష్ట్రం మొత్తం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎక్కడ చూసినా కూడా విచ్చలవిడిగా జోదాలు మనం ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు సూపర్ సిక్స్ అన్నాడు సూపర్ సిక్స్ అంటే రైతులకి గతంలో ఏదైతే మేము పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చామో దాన్ని ఇరవై వేల రూపాయలు పంచి పెడతా పెంచుతామని అన్నారు అమ్మఒడి ఏదైతే ఒక కుటుంబంలో ఎంతమంది పిల్లలున్నా ఒకరిగా ఆ వేళ మేము ఏడాదికి పదిహేను వేల రూపాయలు చొప్పునిస్తే మీరు ముగ్గురిని కానండి నలుగురిని కానండి నలభై మందిని కానండి అందరికీ కూడా తల్లికి వందనం పేరున ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయల చొప్పున ఇస్తాను అని చెప్పి ప్రచారం చేశారు ఒక్కొక్క మహిళకి నెలకి పదిహేను వందల రూపాయల చొప్పున ఆర్థిక సాయాన్ని అందిస్తానని చెప్పి చెప్పారు ఈ సూపర్ సిక్స్ కాస్త దేవుడి కేరుక మేనిఫెస్టో అటకెక్కింది చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు బీజేపీ నాయకుల యొక్క పాలనలో సూపర్ సిక్స్ యొక్క నిజమైన నిర్వచనం ఏంటి అని అంటే పేకాట గుండాట కోడి పందాలు రికార్డింగ్ డ్యాన్స్లు ఇసుక మాఫియా లేక బెల్ట్ షాపులతో విచ్చలవిడిగా మద్యం అమ్మకాలు ఇవాళ ఉదయం చూస్తే కార్లు ప్యాప్ందా ఆంధ్రజ్యోతి ఆంధ్రజ్యోతి అని అనగానే సహజంగా ఎవరికైనా చిన్నపిల్లవాడు అడిగినా అందరికీ తెలుసు చంద్రబాబు నాయుడు గారికి తెలుగుదేశం పార్టీకి ఏ మాదిరిగా వత్తాసు కలుగుతుందో మంచి చేసినా చెడు చేసినా కూడా అది మంచి అని చెప్పి అదే పనిగా మాట్లాడేటట్టు ఇవాళ అదే ఆంధ్రజ్యోతి పేపర్లో ఈవేళ ఉదయం మనం పేపర్ చదివితే రూపాయలు అమ్మకాలు జరిగింది అని రికార్డు స్థాయిలో ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వ చరిత్రలో ఎప్పుడూ లేనంత విధంగా నాలుగు వందల కోట్ల రూపాయలు మద్యం అమ్మకాలు జరిగినవి అని చెప్పి వేళ పేపర్లోనే స్వయంగా రాసినటువంటి పరిస్థితి అంటే ఏ స్థాయిలో ఇవాళ ప్రజల నుంచి సంపద సృష్టిస్తాను అని చెప్పి చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు సంపద సృష్టించడం అని అంటే విచ్చల విడిగా అమ్మకాలు చేయడం తద్వారా ఆ ఆ వాళ్ళ జేబుల్లో వేసుకోవడం లేకపోతే ఎప్పుడు వినని కొత్త కొత్త పేర్లు కోడి పందాలు మీరు ఉంటాం కానీ కోడి పందాలని ఎంత ఆర్గనైజ్డ్గా ఏదో మనం ఇంటర్నేషనల్ క్రికెట్ టోర్నమెంట్ చూసినట్టుగా ప్రీమియర్ లీగ్లు అంటారు లేకపోతే తారీఫ్ పెట్టారు పార్కింగ్ దగ్గర నుంచి డబ్బులు వసూలు చేస్తూ ఈ సిటింగ్కి ఎంత ఈ కోడికి ఎంత ఈ బరికి ఎంత అని చెప్పి డైరెక్ట్ గా తారిఫ్లు పెట్టి ప్రజల దగ్గర నుంచి సామాన్యుడి దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసినటువంటి క్రమం మనం చూస్తే బెల్ట్ షాపులు గుండాటికింత ఏవేవో కొత్త కొత్త పేర్లు కూడా ప్రజల డబ్బులు జేబుల్లోంచి లాక్కుని ఈవేళ కూటమి నాయకులు జేబులు నింపుకోవడమే చంద్రబాబు నాయుడు గారి తాలూకా సంపద సృష్టించడం అనేటువంటి దానికి అర్థం అని స్పష్టంగా ఈ సంక్రాంతి సంబరాల్లో ప్రజలకు అర్థమయ్యేటట్టుగా చేశారు అనేటువంటిది వాస్తవ విషయం ఏడాది మొత్తం సంవత్సరం అంతా ఒక సామాన్యుడు కష్టపడి సంపాదించుకున్న సొమ్ములని వాళ్ళ జేబుల్లోకి లాక్కున్నటువంటి పరిస్థితి మా నియోజకవర్గంలో అయితే ఒక అడుగు ముందుకేసి గడిచినటువంటి ఎనిమిది నెలల కాలంలో జరుగుతున్నటువంటి పరిణామాలను గమనిస్తే ఎప్పుడూ లేనటువంటి సంస్కృతిని సంప్రదాయాలను భూపాలపట్నం గ్రామంలో డ్రగ్స్ దొరికినటువంటి పరిస్థితి అక్కడే అశ్లీల నృత్యాలు చేస్తా ఉంటే ఆడవాళ్ళని తీసుకొచ్చినటువంటి పరిస్థితి బూరుగు రేవు పార్టీ బహుశా ఇక్కడ చాలా మంది సీనియర్ జర్నలిస్టులు కూడా ఉన్నారు మీకున్న అనుభవంలో బహుశా తూర్పుగోదావరి జిల్లాలో అయితే ఎప్పుడు కూడా ఈ రేవు పార్టీ అనే పదాన్ని మన జిల్లాలో ఎప్పుడు కూడా జరిగినట్టుగా కూడా మొట్టమొదటిసారి మేముసారి రేవు కూడా తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఎక్కడో అనకాపల్లిలో భారీ మొత్తంలో గాంజా దొరికితే దాని మూలాలు కాపవరం గ్రామంలో ఉన్నటువంటి జనసేన పార్టీ నాయకులు కుటుంబ సభ్యులు ఉంటారు బ్లేడ్ మ్యాచ్ ఒక పక్కన మద్యం పేరు చెప్పి చిన్న కొండ గ్రామంలో డైరెక్ట్ గా